జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. కన్యారాశిలో చిత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ చిత్త ఒకటి రెండు పాదాల వరునికి అనుకూలమైన నక్షత్రాలను పరిశీలించుదాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలకు ఇరవై మూడు పాయింట్స్, రోహిణికి ఇరవై పాయింట్స్, తర్వాత ఆరుద్ర ఇరవై ఏడు పాయింట్స్, పునర్వసు ఇరవై ఒకటి రెండు మూడు పాదాలకు ఇరవై ఆరు పాయింట్స్, పునర్వసు నాలుగవ పాదానికి ఇరవై పాయింట్స్, ఆశ్లేష ఇరవై ఐదు పాయింట్స్, మఘ ఇరవై ఒక్క పాయింట్స్, ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలకు ఇరవై నాలుగు పాయింట్స్, హస్త ఇరవై ఎనిమిది పాయింట్స్, చిత్త ఒకటి రెండు పాదాలకు ఇరవై ఎనిమిది పాయింట్స్. అబ్బాయిది ఒకటవ పాదమైన అమ్మాయిని రెండవ పాదంలో చేసుకోవచ్చు. అబ్బాయిది రెండవ పాదం అయినా అమ్మాయి మొదటి పాదం అమ్మాయిని చేసుకోవచ్చు. చిత్త మూడు నాలుగు పాదాలకు ఇరవై ఒక్క పాయింట్స్, స్వాతి ఇరవై ఒక్క పాయింట్స్, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలకు ఇరవై ఏడు పాయింట్స్, విశాఖ నాలుగో పాదానికి ఇరవై ఎనిమిది పాయింట్స్, జ్యేష్ఠ ఇరవై ఐదు పాయింట్స్, మూల ఇరవై ఆరు పాయింట్స్, శతభిషం ఇరవై ఐదు పాయింట్స్, రేవతి ఇరవై పాయింట్స్. ఇవి ఉత్తమమైనవి. మధ్యమమైనవి పరిశీలించుదాం.
ఇందులో మధ్యమమైనవి లేవు, మిగిలినవన్నీ పనికిరాని నక్షత్రాలే. చిత్తాకి విస మృగశిర, ధనిష్ట వైరి నక్షత్రాలు. మృగశిరాకి ఇరవై ఒక్క పాయింట్స్ మూడు నాలుగు పాదాలకి ఉన్నప్పటికీ స్వీకరించరాదు, వైరి నక్షత్రం కాబట్టి. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.